M NEWS కి స్వాగతం. మండపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో హట్టహాసంగా జరిగింది. మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన శెట్టి బలిజ కులస్తులైన చింతపల్లి రామకృష్ణ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ళ లీలాకృష్ణ, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కురుపూడి సత్యబాబు ప్రముఖులు నూతన కమిటీ సభ్యులను అభినందించి సత్కరించారు. మండపేట మండలం చిన్నద్వారపూడి గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ కార్యకర్త శెట్టి బలిజ నాయకుడైన చింతపల్లి రామకృష్ణ పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి చేశారు. దీంతో రామకృష్ణ కష్టాన్ని గుర్తించి శెట్టి బలిజ కులస్తులకు మండపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు అప్పగించారు. అలాగే మరికొంతమంది కూటమి నాయకులు డైరెక్టర్లుగా మండపేట మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గాన్ని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఈ రోజు మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో మండపేట వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బున్, రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ల లీలాకృష్ణ, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కురుపూడి సత్యబాబు, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, టీడీపీ యువనేత వంకా సాయి కుమార్ బాబు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి తదితరులు విచ్చేశారు. మంత్రి సుభాష్ నూతన మార్కెట్ కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యులు ముఖ్య అతిథులు అలాగే మండపేట నియోజకవర్గ కూటమి నాయకులు కార్యకర్తలు అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
అని నేను వ్యవసాయ కమిటీ మండపేట చైర్మన్, వైస్ చైర్మన్ మెంబర్గా రాజ్యాంగమునకు
మీరు చదవండి, అందరూ చదవండి దయచేసి. మళ్ళీ
శ్రీ అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ మండల చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, మెంబర్గా రాజ్యాంగమునకు బద్ధుడై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీగా బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయంగా పరిపాలన చేయగలనని మండల కమిటీ మండపేట అభివృద్ధి అహర్నిశలు ప్రమాణం చేస్తున్నాను. ఎమ్మెల్యే గారి తర్వాత ప్రోటోకాల్ ఉండేది మరి ఈ యొక్క చైర్మన్ పదవికి, మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పదవికి మరి ఈ మండపేట చరిత్రలో తొలిసారిగా శెట్టిబలిజకి మరి ఆయన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ మండపేట నియోజకవర్గం సమపాళ్ళు అంటున్నారు. ఎందుకంటే ప్రత్యర్థులు ఉద్దేశపూర్వకంగా ఒక పిడుగు వేగుళ్ళ జోగేశ్వరరావు గారి దగ్గర వేయిస్తే ఆయన అదరడు బెదరడు. ఓ ప్రత్యర్థులు మన పక్కనే ఇచ్చారా, సమయం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పి సమయం వచ్చిన తర్వాత ఆయన ఏంటో చూపిస్తాడు. అలాగే అదే పిడుగు మన లీలాకృష్ణ గారి పక్కన పడితే ప్రతి పిడుగు వెంటనే పడిపోవాలి, వెంటనే ప్రత్యర్థి పక్కన పడాలని చెప్పి ఒంటికాల మీద నిలబడతాడు ఆయన. మరి సమపాడులో ఉంది ఇక్కడ. అలాగే ఇంకో సమపాడు కూడా ఉంది. వీళ్ళు ప్రత్యర్థి, నా ప్రత్యర్థి అక్కడ. అయితే అక్కడ కూడా నైజం ఉంది. లాక్కో దాచుకో అనేది వైసీపీకి బాగా సూట్ అయ్యే పదం. లాక్కోవటం, దాచుకోవటం. అలాగే ప్రత్యర్థుల్ని రాజకీయంగా ఎదుర్కోలేక కేసులు పెట్టించడం. సుమారు వాసు గారు ఇందాక చెప్పినట్టు, సోదరుడు వాసు గారు చెప్పినట్టు 7 కేసులు లీలాకృష్ణ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద పెట్టడం, లీలాకృష్ణ గారి మీద అనేక కేసులు పెట్టడం ఆయన వంతు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి వంతు వచ్చింది. తిరిగి ఇవ్వాలి కాబట్టి వీళ్ళిద్దరి తరపున నేను ఆయన తిరిగిస్తున్నాను. ఆల్రెడీ 3 గిఫ్ట్లు ఇచ్చాం. ఆ గిఫ్ట్లతో సతమతం అవుతున్నాడు. మళ్ళీ ఇంకో గిఫ్ట్ రెడీ చేసాం. కేశవరానికి కొండకి గుండు గీయించాడు. ఆ గుండు గీయించడంలో సిద్ధహస్తుడు కదా, కాబట్టి ఖచ్చితంగా దాంట్లో కూడా ఒక గిఫ్ట్ రెడీ చేసాం అతనికి. అతను అనుకున్నాడు అధికారంలో ఉంటే ఇంక ఎల్లకాలం నేనే అధికారంలో ఉంటాను, ఇబ్బంది పెట్టవచ్చు అని అనుకుంటా ఉన్నాడు. తోక జాడించాడు, కట్టేస్తాం ఖచ్చితంగా, ఉపేక్షించేది లేదు. అతను చేసిన అక్రమాలు అన్నీ ఇన్ని కాదు. 13 ఎకరాల్లో కబ్జా చేసేసారు. చేసిన వెంటనే పోలీసులు పెట్టి అది మళ్ళీ ప్రభుత్వం లాక్కుంటే మైకు ముందుకు వచ్చి రెడ్ బుక్ అంటున్నాడు.
అంటే ఏదో కష్టపడి సంపాదించినట్టు, కష్టపడి ఆస్తి అయినట్టు. ఏదేమైనప్పటికీ ఒకటి గుర్తుంచుకోండి, ఏదైతే బీసీలకి ఎస్సీలకి కానీ గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేసింది. ముఖ్యంగా ఈ శెట్టిబలిజ సామాజిక వర్గానికి తీసుకుంటే, ఈ గీత ఉపకులాలని తీసుకుంటే డమ్మీ కార్పొరేషన్లు పెట్టారు కానీ ఏ రోజు ఒక రూపాయి నిధులు శాంక్షన్ చేయలేదు. కార్పొరేషన్ లోన్ అనేది వచ్చిందండి. బీసీ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో బీసీ సబ్ ప్లాన్ నిధులు మొత్తం డైవర్ట్ చేసేసారు వేరే వాటికి. 26 పథకాలు బీసీలకు ఉన్నాయి, తీసేశారు. కానీ ఇప్పుడు మీ అందరూ చెప్పండి, కాళ్ళ దగ్గరేసుకుని వాళ్ళందరికీ చెప్పండి, మేము 10% లిక్కర్ లైసెన్సులు ఇప్పించాము శెట్టిబల్జీలకి, గీత ఉపకులాలకి అని కాళ్ళ దగ్గరేసుకుని చెప్పండి. అలాగే మళ్ళీ కాళ్ళ దగ్గరేసుకుని చెప్పండి, బీసీ కార్పొరేషన్ లోన్లు అతి త్వరలో మళ్ళీ బీసీలందరికీ ఇవ్వటం జరుగుతుందని తెలియజేయండి. మరి గతంలో 15,000 వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుని ఏదో గొప్ప చేసినట్టు ఫీల్ అయ్యేవారు. అది కాదండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీ లోన్లు అన్నీ ఇస్తున్నారంటే దాని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒక కుటుంబం బాగుపడాలి, 5 లక్షలతో కుటుంబం బాగుపడాలని ఆలోచిస్తా ఉన్నారు. మనం ఏదైతే బీసీ కార్పొరేషన్లు పెట్టుకుని అప్పులు తీర్చుకుందామనే నెపంతో చాలా మంది ఆలోచిస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదండి. 5 లక్షలు ఏదైతే ఇస్తారో గత ప్రభుత్వంలో కానీ అంతకు ముందు ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే ఈ ఉపాధి కల్పించడంలో ముఖ్య కీలక పాత్ర వహించేది ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే, అది గుర్తించాలి. సుమారు ఈ రోజున ప్రతి ఒక్కరి చేత ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తీసుకురావాలి. అలాగే ఏటా 1,75,000 మంది మహిళలకి ఉపాధి కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రయత్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మొన్న నేను ఎంఎస్ఎంఈ ప్రోగ్రాం ఒకటి పెడితే నా శాఖ కార్మిక శాఖ కాబట్టి ఆ రోజున ఉపాధి ఎలా కల్పించాలి, ఇటు మండపేట ఉపాధి తక్కువ, అటు రామచంద్రపురం నియోజకవర్గంలో కూడా లేని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటారు. ఉపాధి కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో మన ఫ్లిప్కార్ట్ సంస్థ వాళ్ళని నా దగ్గరికి కార్మిక శాఖ మంత్రిగా ఉన్న నా దగ్గరికి పని మీద వస్తే వాడికి మీరు నాకేమి చేయక్కర్లేదు కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వక్కర్లేదు కానీ, మీకు ఏదైతే మీ దాంట్లో 6 కోట్ల కస్టమర్స్ అతని దగ్గర ఉన్నారు కాబట్టి ఇక్కడ మాకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయమని అడిగితే ఆయన టన్నుల కొద్దీ బనానా చిప్స్ అంటే కేరళకి సప్లై చేసే విధంగా కొబ్బరి నూనెలో బనానా చిప్స్ని ఫ్రై చేసి వాళ్ళు పట్టుకెళ్లే విధంగా, అలాగే ఈ బనానా పౌడర్ అనేది టన్నుల కొద్దీ తీసుకెళ్ళడానికి అంగీకారం తెలపడం జరిగింది. ఈ రోజున మండపేట రామచంద్రపురం నియోజకవర్గంలో సుమారు ఇటు 500 మంది అటు 500 మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ కూడా జోగేశ్వరరావు గారు అడిగినట్టు ఉపాధి కల్పించడం జరుగుతుంది. అలాగే కమ్యూనిటీ హాల్స్కి ఏమైనా ఇమ్మని అడిగితే అది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, అలాగే అందరినీ ఈ విజయం 40,000 దాటిన విజయం, ఇది అందరి విజయం, ముఖ్యంగా బీసీలది ప్రముఖ పాత్ర వహించారంటే ఏ విధమైన సందేహం లేదని తెలియజేస్తాను. అలాగే ప్రభుత్వం ఈ కులానికి ఏం చేసింది అనేది మీరు ప్రశ్నించుకుంటే ఆ ప్రశ్నలో మీకు సమాధానం దొరకదు, ఎందుకంటే ఏమీ చేయలేదు కాబట్టి. మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్ లైసెన్స్లు మరి 10% ఇవ్వడం, మీకు బీసీ కార్పొరేషన్ వాళ్ళు కూడా మొన్న ఇచ్చి అయితే తక్కువ శాతం వచ్చినాయి, గొడవలు అవుతున్నాయని నెపంతో ఆపడం జరిగింది. రానున్న నెలలో బీసీ కార్పొరేషన్ లోన్లు అన్నీ ఇస్తారు. అలాగే ఏవైతే పదవి రామకృష్ణ గారికి ఇచ్చారో ఆ రామకృష్ణ గారికి ఆ శెట్టిబలిజ తరఫున ఆయన ఐక్యం చేయవలసిన పని ఎంతైనా రామకృష్ణ గారి మీద ఉంది. అలాగే.
పురస్కరించుకునే నిమిత్తం ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఏర్పడినాయి. దీనికి అనుబంధంగానే మన ముందు మన మండపేటలో రైతు బజార్ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రజలందరూ మన్ననలు పొందినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఈవేళ మనం ఈ యొక్క మార్కెట్ కమిటీని ఇంతకు ముందు అయితే మనం మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలకి ఒక పుట్టినిల్లు లాంటిది. బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. దీనికి అనుబంధంగానే మరి లోకల్ మన గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మనం పాలిక శ్రీని గారిని మన సెటిల్ సోదరుని మన మార్కెట్ కమిటీ జనరల్లో మనం చేసుకున్నాం. జనరల్లో రిజర్వేషన్ లేవు. రిజర్వేషన్ లేకపోయినప్పటికీ ఆవేళ మన ఓసీలో అంటే ఓపెన్ కాంపిటీషన్లో మన బీసీ సోదరుని మనం పెట్టుకున్నాం. అదేవిధంగా మండపేట మండలంలో 2007లో జనరల్లో ఎంపీపీగా మనం పితాని వెంకటేశ్వరరావుని పెట్టుకున్నాం. అంటే మనం మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా బీసీలకు పెద్దపీట వేస్తూ ఉంది. ఇవాళ అదేవిధంగా మన రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఇవాళ మళ్ళీ మనం మరి మన రామకృష్ణ గారికి ఇవాళ మనం మార్కెట్ కమిటీ చైర్మన్గా పెట్టుకున్నాం.
ఏది ఏమైనా మనమందరం కలిసి మరి మన నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఇటు కూటమి నాయకులు అందరి మీద నా మీద ఉందని చెప్పి మీ అందరం మనవి చేస్తూ, దీనికి మన గౌరవ మంత్రివర్యుల్ని అన్ని విధాలు కూడా మనకు సహకరించాలని, మా మండపేట నియోజకవర్గానికి నిధులు రామచంద్రంతో పాటుగా మాకు కూడా తీసుకురావాలని చెప్పి వారిని సవినయంగా సభాముఖంగా కోరుకుంటూ, మరి రాత్రి అప్పుడే భోజనానికి కంగారు పడుతున్నారు కాబట్టి ఇక్కడ నేను ఇంకా
మీకు అందరికీ మనవిస్తున్నాను. చింతపల్లి రామకృష్ణ గారు అంటే మనకందరికీ చాలా సుపరిచితమైన వ్యక్తి. ముఖ్యంగా బీసీలకి, బీసీ కమ్యూనిటీని తన శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని కాకుండా మిగిలిన కులాలన్నింటినీ కూడా ముందుకు తీసుకొచ్చి పార్టీకి అండదండగా నిలబెట్టిన సంగతి మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజున మన గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు యువకుడు తొలిసారిగా ఎమ్మెల్యే కావడం, వెంటనే ఆయనకి మంత్రి పదవి లభించింది. మరి వారి యొక్క వారు చేసిన గతంలో వారు చేసిన కార్యక్రమాలు కానివ్వండి, వారు చేసిన కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు కానివ్వండి, వారికి ఆ గుర్తింపునిచ్చాయి. అందుకనే వారిని గుర్తించి వారికి మంత్రి పదవినిచ్చి మొత్తం కమ్యూనిటీని ఏదైతే శెట్టిబలిజ కమ్యూనిటీ ఉందో శెట్టిబలిజ కమ్యూనిటీని గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఎంతో నిబద్ధతతో వ్యవహారం చేస్తూ ఉంది. అందులో కూడా శెట్టిబలిజ సామాజిక వర్గంలో వారికి సరైన ప్రాముఖ్యత కల్పించాలని చెప్పి ఒక నిర్ణయంతో ఈరోజు మన మండపేట మార్కెట్ కమిటీ జోగేశ్వరరావు చింతపల్లి రామకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో గతంలో ఇక్కడ శెట్టిబలిజ సోదరులకు అన్యాయం జరిగింది. మార్కెట్ కమిటీ ఇవ్వలేదు, మున్సిపల్ చైర్మన్ ఇవ్వలేదు. ఈరోజు శెట్టిబలిజ సోదరులకు అన్యాయం జరిగింది. కానీ అటువంటి అన్యాయం ఈ కూటమి ప్రభుత్వంలో జరగదు. మేమందరం కూడా శెట్టిబలిజ సోదరులకు సరైన సముచిత న్యాయం కల్పిస్తామనే ఉద్దేశంతో ఈరోజు మీ అందరినీ కూడా శెట్టిబలిజ సోదరులందరినీ కూడా ఒక్కసారి నమ్మకం కలిగిస్తూ సోదరులు చింతపల్లి రామకృష్ణ గారిని ఈరోజు మండపేట మార్కెట్ వ్యవసాయ కమిటీ చైర్మన్ గా నియమించినందుకు మీకు అలాగే చింతపల్లి రామకృష్ణ గారికి, జోగేశ్వర గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.